నిర్మల్ జిల్లా భైంసా ఈ నెల ఒకటవ తేదీన భైంసా డివిజన్ నుండి యాభై మంది ఉత్తరప్రదేశ్కు తీర్థయాత్రకు బయలుదేరారు. యాత్ర ముగించుకుని తిరుగు ప్రయాణంలో చివరి రోజు ఉత్తరప్రదేశ్ బృందావనంలో బస్సు ఆగడంతో యాత్రికులు దిగి దర్శనార్థం వెళ్లారు. ఆగి ఉన్న బస్సులో షార్ట్ సర్క్యూట్తో బస్సు అగ్నికి ఆహుతైంది. అదే సమయంలో బస్సులో కుబీర్ మండలం పాల్సి గ్రామానికి చెందిన శీలం దురపతి అనే వ్యక్తి బస్సులోనే ఉండడంతో బస్సుతో పాటు శీలం దురాపతి అనే వ్యక్తి సజీవదహనమయ్యారు. ఈ సంఘటన గురించి.
హుటాహుటిన కేంద్రమంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు ఫోన్ ద్వారా సమాచారం అందించి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి కలెక్టర్, ఎస్పీతో మాట్లాడి యాత్రికులకు పూర్తి సహకారాలు అందించారు. వారికి భోజనాలు, దుప్పట్లు, తిరుగు ప్రయాణానికి ట్రావెల్స్ బస్సును ఒక వెయ్యి ఐదు వందల రూపాయలను అందించి పంపించారు. గురువారం యాత్రికులు భైంసా ఎమ్మెల్యే ఇంటికి సురక్షితంగా చేరుకున్నారు. బస్సులో నుండి దిగుతూ ఎమ్మెల్యేను హత్తుకొని తమ బాధను ఎమ్మెల్యేతో యాత్రికులు పంచుకున్నారు. యాత్రికుల కోసం ఎమ్మెల్యే భోజన ఏర్పాట్లు చేశారు. యాత్రికులు.
కాకా ఏమైపోయింది?